ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము రాత్రి పడుకున్న సమయంలో కళలు రావడం సర్వసాధారణమైన విషయం ప్రతిరోజు మనకి కళలో ఎన్నో రకాల కళలు వస్తుంటాయి అయితే మనకు వచ్చే ప్రతి కళకు ఏదో ఒక అర్థం ఉంటుందని పండితులు చెప్తున్నారు కలలో వచ్చే అర్థాలకు స్వప్న శాస్త్రంలో పలు విషయాలను పేర్కొన్నారు మరి రాత్రి కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే ఏమవుతుంది మరణించిన వారు మన కలలో కనిపిస్తే అది దేనికి సంకేతం మన బంధువులు మిత్రులు మరణిస్తే వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మన కళలోకి వచ్చే ఉంటారు మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కళలు ఎందుకు వస్తాయి ఒకవేళ మీకే గనక ఇలాంటి కళలు వస్తే వాటి గురించి భయపడవలసిన అవసరం లేదు హిందూ ధర్మ శాస్త్రాలలో ఈ కళల గురించి ఒక శాస్త్రమే ఉంది అదే స్వప్న శాస్త్రం ఇందులో ప్రతి స్వప్నానికి సంబంధించిన పూర్తి జ్ఞానం లభిస్తుంది ఈ రోజు మనం మరణించిన వారు మన కళలో కనపడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం దయచేసి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి మీరు చేసే ప్రతి ఒక్క లేఖ ఇటువంటి ఉపయోగకరమైన విషయాల గురించి మీకు తెలియజేయడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం మాత్రే మాత్రేన మహాన్ని చిన్న కమెంట్ చేయండి స్వప్న శాస్త్రంలో ప్రతి స్వప్నానికి ఒక విశేషం ఉంటుంది అది మనకు భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పగలుగుతుంది స్వప్న శాస్త్రం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ కళలో పూర్తిగా ఆరోగ్యంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి మనకు ఇచ్చే సందేశం ఏమిటంటే అతని జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది ఇక మీరు నా గురించి బాధపడవద్దు అని దాని అర్థం ఇలాంటి కళలు కనుక మీకు వస్తే ఇక మరణించిన వారి గురించి ఏమాత్రం ఆలోచించకుండా ముందుకు సాగిపోవాలి ఇక రెండవది ఒక వ్యక్తికి మృతి సంభవిస్తే అతని మీ కళలో అనారోగ్యంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి మీతో తన ఏదో ఒక కోరికను చెప్పబోతున్నాడని దాని అర్థం మీరు దానిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి అకాల మరణం సంభవించడం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండి ఉంటుంది దానిని అతను పూర్తి చేయాలని అనుకున్నాడు కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు ఒకవేళ మీకే గనక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దానిని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి మీరు ఆ కోరికను తీరిస్తే ఆ మరణించిన వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది దానితో పాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి ఒకవేళ మీకు అతని కోరిక గురించి ముందే తెలిసినా మీరు ఆ కోరికను తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను మీరు తీర్చకపోతే అది మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది ఇక మూడవది ఒకవేళ మీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనబడితే దాని గురించి మీరు భయపడవలసిన అవసరం లేదు ఎందుకంటే స్వప్న శాస్త్రం ప్రకారం జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనబడితే దాని అర్థం ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరుగుతుందని అర్థం ఇలాంటి కళలు దీర్ఘాయుష్యును సూచిస్తాయి ఇక నాలుగవది మరణించిన వారు మన కళలో కనిపిస్తారు కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు వారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు అస్సలు అర్థం కాదు స్వప్న శాస్త్రం ప్రకారం ఇలాంటి స్వప్నాలు దేనికి సంకేతం అంటే మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటే మనం ఏదైతే ఒక పనిని చేయాలని ఆలోచిస్తున్నామో లేదా ప్రస్తుతం ఒక పనిని చేస్తున్నామో ఆ పని మంచిది కాదు అని వారు మనకు సంకేతం ఇస్తున్నారు మనం వెంటనే ఆ పనిని ఆపేయాలి ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటూనే మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతే దీనికి సంకేతం మనం ఏదైతే పని చేస్తున్నామో లేదా ఆ పనిని గురించి ఆలోచిస్తున్నామో ఆ పనిలో మీకు నూరు శాతం శుభం కలుగుతుందని ఆ పనిని మీరు చేయవచ్చని దానికి అర్థం ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే మీరు చేస్తున్న పని వారికి నచ్చలేదని అర్థం మీరు వెంటనే ఆ పనిని మానుకోవాలి లేదంటే అది మీకు అశుభాన్ని కలగజేస్తుంది మన పూర్వీకులు మనకి ఏదైనా చెప్పాలనుకుంటే వారికి కళలు మాత్రమే ఆధారం వాటి ద్వారానే వారు అనుకున్నది మనతో చెప్పగలుగుతారు కానీ వారు చెప్పే సంకేతాలను మనం పట్టించుకోకపోవడం వల్లే మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం ఒక్కోసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో వస్తువును అడుగుతున్నట్లుగా సైగలు చేస్తారు ఎలాగంటే ఒక్కోసారి బట్టలు లేకుండా కనిపిస్తారు లేదా కాళ్లకు చెప్పులు లేకుండా లేదా ఆకలితో ఉన్నట్టుగా సైగలు చేస్తూ కనిపిస్తారు అలా మీకు కనిపిస్తే స్వప్న శాస్త్రం ప్రకారం వారు ఏ వస్తువులైతే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారని అర్థం అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే వాళ్ళు ఆకలితో ఉన్నట్టుగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీద నలుగురికి అన్నదానం చేయాలి లేదా వాళ్ళు అడిగిన వస్తువులను పేద ప్రజలకు వారి పేరును తలుచుకుంటూ మన సొంత వారికే ఇస్తున్నట్లుగా భావించి దానం చేయాలి అలా చేసి దానం చేసినవి నేరుగా వారికే చేరినట్టుగా భావించాలి అలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు దూరంగా స్వర్గంలో ఉన్నట్లుగా కలవస్తే దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని వారి గురించి ఇక చింతించవద్దని దానికి సంకేతం ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్టుగానే కల వస్తే దానికి అర్థం ఆ మరణించిన వారు మీ పైన మీ ఇంటి పైన ఇంకా మోహాన్ని విడవడం లేదని దాని అర్థం వారు ఇంకా ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారని దానికి సంకేతం ఒకవేళ మీకే గనక ఇలాంటి కలలు వస్తే అమావాస్య రోజు ఆవుకి రొట్టెను తినిపించాలి విధి ప్రకారం పిండదానం చేయాలి అలాగే వారి పేరు మీద అన్నదానం కూడా చేయాలి హిందూ ధర్మం ప్రకారం పితృదేవతలు కూడా దేవతలే వారు మరణించిన తర్వాత కూడా మన వంశాభివృద్ధి కోసం మన ఉన్నతి కోసం మనల్ని ఆశీర్వదిస్తారు ఎవరికైనా కలలో శివయాత్ర కనిపిస్తే దానికి సంకేతం అది ఏం మాత్రం అశుభం కాదు అలా కనిపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని దాని అర్థం మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక పనిని చేయాలనుకుంటున్నారని దాని అర్థం స్వప్న శాస్త్రం ప్రకారం అతనికి తీరని కోరిక ఏదో మిగిలిపోయింది అది మీ ద్వారానే నెరవేర్చుకోవాలనుకుంటున్నారు ఒకవేళ మీకు అది తెలిస్తే నెరవేర్చాలి ఎవరైనా మరణించిన వ్యక్తి కలలో నవ్వుతూ కనిపిస్తే మీకు రాబోయే రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయని దాని అర్థం ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపించినా అది కూడా శుభశకునమే మరణించిన వారు మన కళలోకి రావడం అనేది చింత చింతించవలసిన విషయమే కాదు మరణించిన వారు మనల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారని దాని అర్థం లేదా వారి గుర్తులు మన మనసులో ఇంకా చెరిగిపోలేదని దాని అర్థం ఏది ఏమైనా మన పితృదేవతలు ఎప్పుడూ కూడా మన ఉన్నతినే కోరుకుంటారు మరణించిన తర్వాత కూడా మనకు మంచి ఏదో చెడి ఏదో చెప్పే ప్రయత్నం చేస్తారు కదా అందుకే మరణించినా కూడా దేవతలుగా మారుతారు వాళ్ళని కూడా ఎప్పుడు గౌరవిస్తూనే ఉండాలి పండగలప్పుడైనా మనం వారికి ఆద్యం సమర్పించి కొత్త బట్టలు సమర్పించి అలాగే మనం చేసుకునే పిండి వంటలు కొన్నైనా వాళ్ళకి సమర్పించాలి అప్పుడు వారి యొక్క ఆశీర్వాదం మీ మీద మీ కుటుంబం మీద మిండుగా ఉంటుంది మీరు చేస్తున్న పనిలో కూడా మంచి విజయాలను సాధించగలుగుతారు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఉపయోగకరంగా ఉందనిపిస్తే మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి అదే విధంగా మా కనకదుర్గా మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము సర్వేజన సుఖినో భవంతు